హాయ్ ఫ్రెండ్స్, మన తెలుగు ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ శ్రీ మద్విరాట్ బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు ఎన్ని నిజమయ్యో చూద్దాం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఒక అంచనా ప్రకారం క్రీస్తు శకం పదహారు వందల ఎనిమిదిలో కాశీపట్టణంలో జన్మించారు. ఇతడు పదిహేడవ శతాబ్దంలో కాలజ్ఞాన తత్వాలను బోధించిన యోగి, హేతువాది, సంఘ సంస్కర్త కూడా. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో భవిష్యత్తు గురించిన చాలా విషయాలు నిజమయ్యాయి. ప్రపంచంలో ఏం జరిగినా బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు అని అంటూ ఉంటారు జనాలు. ఆయన చెప్పిన సంఘటనలు పొల్లుపోకుండా అన్ని జరుగుతూ వస్తున్నాయి. బ్రహ్మంగారు సాక్షాత్తు దైవ స్వరూపులు. ఈయన మొదటి జ్ఞానబోధ తల్లితో ప్రారంభించాడు. ఆమెకు జ్ఞానబోధ చేసి దేశ పర్యటనకు బయలుదేరాడు. కాలజ్ఞానంలో చెప్పినవి, ఇప్పటి వరకు జరిగినవి, జరగాల్సినవి ఏమిటో చూద్దాం. నీళ్ళల్లో దీపాలు వెలిగిస్తారు. విద్యుత్ శక్తి గురించి ఈ విధంగా చెప్పారు. నీటిని ఉపయోగించి విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. ఎద్దులు లేకుండా బళ్ళు నడుస్తాయి. ఒకప్పుడు జంతువులను ఉపయోగించి ప్రయాణాలు చేసేవారు. ఇప్పుడు యంత్రవాహనాలను ఉపయోగిస్తున్నాం. కాశీపట్నం నలభై రోజుల పాటు పాడుబడుతుంది. ఒక అంబ వితంతువు పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుంది. ఇందిరాగాంధీ గురించి తెలియజేశారు. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతారు. రంగులు చూసి ప్రజలు మోసపోతారు. చలనచిత్ర నటులు. హైదరాబాద్లో తుర్కలు హిందువులు ఒకరినొకరు నరుక్కుని చనిపోతారు. మత కలహాల గురించి ఆనాడు చెప్పారు. రావణ కష్టాన కల్లోలములు రేగి దేశాన్ని అల్లకల్లోలపరుస్తాయి. శ్రీలంకలోని తీవ్రవాద పానముల గురించి ఈ విధంగా బ్రహ్మంగారు తెలిపారు. గట్టివాడైన పొట్టివాడు దేశాన్ని పరిపాలిస్తాడు. లాల్ బహదూర్ శాస్త్రి గురించి ఈ విధంగా తెలిపారు. కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారు. వీరి వలన ప్రజలంతా మోసపోతారని చెప్పారు. నదిగండికి ఒడ్డున రాళ్ళు నృత్యం చేస్తాయి. నేపాల్ భూకంపం గురించి బ్రహ్మంగారు ఆనాడే చెప్పారు. కృష్ణా గోదావరి నదుల మధ్య రక్తం ఏరులై పారుతుంది. కంచి, శృంగేరి, పుష్పగిరిలలో అనేక వింతలు పుట్టును. ఆట పీఠములకు గడ్డుకాలము, పీఠాధిపత్యములు తిరిగి విశ్వబ్రాహ్మణులకు చేరునని బ్రహ్మంగారు చెప్పాను. శ్రీశైలంలో పరసవేది దొరికి తిరిగి బ్రహ్మంగారి మఠం చేరుతుందని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తెలిపారు. ఉదయగిరి పర్వతం మీద సంజీవని దొరుకుతుంది అని కాలజ్ఞానంలో చెప్పబడింది. శ్రీశైల మల్లికార్జున గుడిలో పొగమంట వచ్చును. మల్లికార్జునుడు సాక్షాత్కారమై ప్రజలతో మాట్లాడును. శ్రీశైల భ్రమరాంబ గుడిలో ఒక ముసలి వచ్చి ఎనిమిది దినములు ఉండి మేకపోతులు అరిచి మాయమవును. శివుని కంట నీరు కారును. బసవేశ్వరుడు రంకెవేసి కాలు దువ్వును. ఈ విధంగా కాలజ్ఞానంలో చెప్పబడింది. పుట్ల కంబము మీద ప్రతిమ మాట్లాడును. కాలభైరవుడు మంత్రములు చదువును అని బ్రహ్మంగారు చెప్పారు.
వినాయకుడు ఊరూరా తిరిగి వేదమంత్రంలో చదువును. తామే వీరభోగ వసంతరాయలమని చాలా మంది దొంగ సాధువులు వస్తారని ఆయన తెలిపారు. కృష్ణానది వరదలలో ఆనకట్టలు పద్నాలుగు నగరాలు కొట్టుకుపోతాయి. కృష్ణా నీరు దుర్గమ్మ ముక్కుపోగును అంటుతుంది. భారతదేశ ఆర్థిక రాజధానిగా కందిమల్లయపల్లె విలసిల్లుతుందని ఆయన పలికారు. కంచికి పడమట కామధేను జన్మిస్తుందని, నవనారసింహ క్షేత్రాలు యాగంటి, ఆలాంపూర్, బెల్లంకొండ, శ్రీశైలంలో ఉన్న మహానిధులను తీస్తారని బ్రహ్మం వాక్కు. పన్నెండు రోజులు గోదావరి నదిలో చుక్క నీరు ఉండదు. పదమూడో రోజు భయంకరమైన వరదలు వస్తాయి. వెంపల్లి చెట్టుకు నిచ్చెనలు వేసుకుని ఎక్కే ప్రమాణం గల మనుషులు పుడతారు అని కాలజ్ఞానం చెప్తుంది. ఊరూరా పొలిమేర్ల వద్ద తెల్ల కాకులు చేరి ఏడుస్తాయి. ఐదేళ్ల నాగయ్య వేదాలు చదువుతాడు. ఇంకొక బాలుడు భవిష్యత్తు చెప్తాడు. వెంకటేశ్వరుని కుడి భుజం అదును. తిరుమలకు వెళ్లే దారులన్నీ మూసుకుపోతాయి. గోల్కొండ వద్ద గోవిందపురంలో ఒక ఆవు మనిషికి జన్మనిస్తుంది. పంది కడుపున ఏనుగు జన్మిస్తుంది అని కాలజ్ఞానంలో చెప్పబడింది. రెండు బంగారు హంసలు ఊరూరా తిరుగుతాయి. వాటిని పట్టుకోవాలని చూసిన వారు అంధులవుతారని బ్రహ్మం పలికారు. అహోబిలంలో ఉక్కు స్తంభమునకు సన్నజాజులు పూయును. మూడో ప్రపంచ యుద్ధం ముగిసిన నాటికి ఏడు ఊర్లకు ఒక ఊరు మిగులును. కొండ పగిలి నిలువ నీడలేక కనకదుర్గమ్మ కందిమల్లయపల్లె చేరుతుంది. వీరబ్రహ్మం గారు తిరిగి జన్మించి రాబోయే ముందు జరుగు కొన్ని సంఘటనలు. కలియుగం ఐదు వేల సంవత్సరాలు గడిచిన తర్వాత దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం బ్రహ్మంగారు ఉద్భవిస్తారు. ఉప్పుకోడులలో ఊట చెరువులలో ఉత్పాతాలు పుడతాయి. పద్నాలుగు నగరాలను జలప్రవాహాలు ముంచుతాయి. ఇదే శ్రీ స్వామివారు రావడానికి నిదర్శనం. ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ధాతునామ సంవత్సరాన మాఘశుద్ధ బుధవారం రోజున పట్టపగలే పద్దెనిమిది పట్టణాలు దోపిడీకి గురవుతాయి. కోటి దూపాటిలో కొచ్చెర్ల కోటలో కోడి మాట్లాడుతుంది. కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రం మిగిలి ఉంటారు. ఉత్తర దేశంలో బేరి కోమటి మహాత్ముడే నిలుస్తాడు. మధుర మీనాక్షి మనుషులతో మాట్లాడుతుంది. పట్టపగలు ఆకాశంలో నుండి పిడుగుల వాన పడి నిప్పుల వాన కురుస్తుంది. మేక కడుపున ఐదు తలల మేకపోతు పుడుతుంది. బనగామపల్లెలో కాలజ్ఞానం పాత్రపై ఉన్న వేప చెట్టుకు చేమంతి పూలు పూస్తాయి. ఇవి బ్రహ్మంగారి కాలజ్ఞాన అంశాలు. Okay friends, thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఫేస్బుక్లో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.